కర్నూలులోని వికలాంగుల పోరాట సమితి కార్యాలయంలో ఈరోజు వికలాంగుల దినోత్సవం ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వికలాంగుల అధ్యక్షుడు లక్ష్మణస్వామి మాట్లాడుతూ వికలాంగుల దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది అన్నారు. అలాగే వికలాంగుల ఇబ్బందులను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని, వికలాంగులకు 35 కేజీల రేషన్ కార్డు ఇవ్వాలని డిమాండ్ చేశారు. 2016 వికలాంగుల చట్టం అమలు చేయాలని కోరారు. వికలాంగుల దినోత్సవంలో ఎలాంటి ప్రభుత్వ అధికారులు పాల్గొనడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వికలాంగులను ఇప్పటికైనా గుర్తించి ప్రభుత్వం 35 కేజీల రేషన్ కార్డు, 2016 చట్టాన్ని అమలు పరచాలని వికలాంగుల అధ్యక్షుడు లక్ష్మణస్వామి, ఆయనతో పాటున్న నాయకులు కోరారు.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, జై దివ్యాంగ్, జై దివ్యాంగ్, జై దివ్యాంగ్.
లక్ష్మణ్ సార్ నవ్వుతున్నాడు.
హ్యాపీ వరల్డ్ డిజేబుల్ డే, వికలాంగుల దినోత్సవం, ప్రపంచ వికలాంగుల దినోత్సవం శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
నాయకుడు, వికలాంగులను ప్రార్థించేటువంటి నాయకుడు.
ఏమంటే ఏమవుతుంది?
తినిపి తినిపి.
గర్వకారణం.
ఓకే అన్న, నువ్వు కూడా వెంకటేశ్వర నాకు తీసుకో. ఒక్కొక్కరు పెట్టు, ఒక్కొక్కరు పెట్టు.
చాలు చాలు.
రైట్. ఓకే. ఒకటే మా నాయకుడు.
కర్నూలు జిల్లాలో ఉత్తమమైన నాయకుడు ఎస్ లక్ష్మణ గారు సార్.
వాళ్ళు రాసినారు ఒకటి.
కేక్ అన్న, ఇది సపరేట్ పెట్టు.
నువ్వు ఒకరికి ఇస్తున్నావు దా ముందుకు రారా, మాట్లాడు.
ఇదే, ఇది నా పర్సనల్.
ఉండండి, అది ఉండండి అన్న, ఉండండి అది అన్న.
ఇది శాటిలైట్.
ఇది 360 కదా. ఇది న్యూస్, I news కదా.
మాట్లాడనా? అందరం మాట్లాడదులే, మాట్లాడు, మాట్లాడనా.
నా పేరు ఈరణ, ఆదోని డివిజన్ తరపున మాట్లాడుతున్నాను. జిల్లా అధ్యక్షుగా పనిచేస్తున్న అమ్మ దివ్యాంగుల సంస్థ తరపున. ఈరోజు దేశం మొత్తాన మన దివ్యాంగుల 26 లక్షల మంది, మన రాష్ట్రంలో 26 లక్షల మంది ఉన్నారు. రాష్ట్రానికి వికలాంగుల ఓటు బ్యాలెన్స్ ఎంతో ముఖ్యమో ప్రభుత్వం గుర్తించాలని చెప్పి ఈరోజు 6,000 పెంచడం పెద్ద గానం కాదు. రాష్ట్రం మొత్తానికి కోటి రూపాయలు డిమాండ్ చేస్తూ దివ్యాంగులు డిమాండ్ చేస్తున్నాం. కానీ చాలీ చాలనంత 6,000 రూపాయలు ఇవ్వడం కూడా ప్రభుత్వం ఆలోచన చేసి ఇస్తుంది. ప్రభుత్వం కూడా ఆలోచన చేసి దివ్యాంగుల సమస్య గురించి ఎంతగా ఆలోచన చేయాలి. ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా బీజేపీ కానీ, జనసేన కానీ, టీడీపీ కానీ.